నమస్కారం, AP10 news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలిలో ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం వరకు చేపట్టిన నిరసన ర్యాలీలో జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ పాల్గొని మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే జనసేన ప్రభుత్వం అని తమ డిమాండ్లను నెరవేరుస్తామని తెలిపారు. అధిక సంఖ్యలో అంగన్వాడీ వర్కర్లు ఈ నిరసన ర్యాలీలో పాల్గొన్నారు.
కోరికలు నెరవేర్చే విధంగా తీర్చాలని నిన్ననే మా ఆంధ్రప్రదేశ్ మొత్తంలో మీరు ఎక్కడెక్కడైతే ధర్నాలు చేస్తున్నారో ఆ అన్ని ప్రదేశాల్లో నుంచి మా జనసేన పార్టీ తరఫున నాయకులు అందరూ కలిసి సంఘీభావం తెలపడం జరిగింది. మీ యొక్క కోరికలు ఇంతకాలం తీర్చకుండా చిన్న బిడ్డల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా ఇబ్బంది పెడుతున్న ఈ వైసీపీ ప్రభుత్వం త్వరలో దింపే విధంగా జనసేన పార్టీ మా వంతుగా చర్యలు తీసుకుంటామని తెలుపుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో తప్పకుండా మీ కోరికలన్నీ రాబోయే ప్రభుత్వం మాదే కాబట్టి తప్పకుండా మీ కోరికలు కూడా తీరుస్తామని జనసేన పార్టీ తరఫున కావలి నియోజకవర్గం తరఫున మాటిస్తూ సెలవు తీసుకుంటాం.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP10 news.